ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మైనర్ బాలికలు, మహిళలు, ముసలి వాళ్ళపై జరిగిన హత్యలు, అత్యాచారాలు. జూన్ 10, 2024 అంబేద్కర్ కోనసీమ జిల్లా మైదుకూరు గ్రామంలో 13 ఏళ్ల మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన పడమటి రాజశేఖర్ అనే వ్యక్తి అత్యాచారయత్నం. జూన్ 21, 2024 బాపట్ల జిల్లా ఈపూరిపాలెంలో గ్రామంలో బహిర్భూమికి వెళ్ళిన దళిత యువతి అత్యాచారానికి గురైంది, హత్యకు గురైంది. జూన్ 26, 2024 పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఉప్పిచెర్ల గ్రామంలో ఒంటరి మహిళ గండికోట విజయలక్ష్మిపై అత్యాచారం జరిగింది, హత్య జరిగింది. జూన్ 27, 2024 విజయవాడలోని ఓ ప్రేమోన్మాది దర్శిని అనే అమ్మాయిని ప్రేమ పేరుతో వేధించడమే కాకుండా వారించిన ఆమె తండ్రిని దారుణంగా హత్య చేశాడు ప్రేమోన్మాది గడ్డం మణికంఠ అనే యువకుడు. జూన్ 28, 2024 విజయవాడలోని ఓ మదర్సాలో కరిష్మా అనే అమ్మాయి అనుమానాస్పద స్థితిలో ఆత్మహత్య చేసుకుంది. మా అమ్మాయిని హత్య చేశారు అంటూ తల్లిదండ్రులు ఎంత మొత్తుకున్నా ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ పట్టించుకోలేదు. జూన్ 30, 2024 బాపట్ల జిల్లా పెనవల్లి గ్రామానికి చెందిన మైనర్ బాలికపై నిజాంపట్నం గురవయ్యపాలెం దగ్గర అత్యాచారం చేయబడింది, హత్య చేయబడింది. జూలై 6, 2024 అనకాపల్లి జిల్లా రాంబిల్లిలో మైనర్ బాలికను ప్రేమ పేరుతో వేధించి హత్య చేసిన ఓ ప్రేమోన్మాది. జూలై 7, 2024 మచ్చుమర్రి గ్రామంలో 5వ తరగతి చదువుతున్న మైనర్ బాలికపై ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేసి హత్య చేసి ఆ తర్వాత శవం కనిపించకుండా శవానికి రాళ్ళు కట్టి కృష్ణానదిలో పడివేశారు. ఇప్పటి వరకు శవం దొరకలేదు. జూలై 7, 2024 ఏర్పేడు మండలం మూల కండ్రిక అనే గ్రామంలో 6 ఏళ్ల బాలికపై అత్యాచార యత్నం జరిగింది. జూలై 14, 2024 విజయనగరం జిల్లా రామభద్రాపురం జీలుగ వలసలో 6 ఏళ్ల పాపపై, సారీ 6 నెలల పాపపై ఒక ముసలాయన అత్యాచార యత్నం చేశాడు. జూలై 15, 2024 పత్తిపాడు అనే గ్రామంలో 17 ఏళ్ల దళిత యువతపై అత్యాచారం. జూలై 15, 2024 అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండల కేంద్రంలో జిరాక్స్ సెంటర్ను నిర్వహిస్తున్న ఒక నాగరాజు అనే యువకుడు 8వ తరగతి చదువుతున్న బాలికను అదే జిరాక్స్ సెంటర్లో అత్యాచారం చేసి హత్య చేశాడు. జూలై 16, 2024 గుంటూరు జిల్లా కొత్తరెడ్డిపాలెంలో 8వ తరగతి చదువుతున్న బాలికపై గ్యాస్ డెలివరీ బాయ్ అత్యాచారం చేసి హత్య చేశాడు. జూలై 16, 2024 ఫిరంగిపురంలో నీలాంబరం అనే యువకుడి ప్రేమ వేధింపులు తట్టుకోలేక ఒక మైనర్ బాలిక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. జూలై 16, 2024 టి నరసాపురంలో మైనర్ బాలికపై అత్యాచార యత్నం. జూన్ 17, 2024 దొరవాని సత్రంలో 8 ఏళ్ల బాలికపై అత్యాచారం హత్య. జూలై 17, 2024 విశాఖపట్నంలోని డిగ్రీ చదువుతున్న యువతిని ప్రేమ పేరుతో వేధించి కత్తితో హత్య చేసిన ప్రేమోన్మాది సిద్ధు అనే యువకుడు. జూలై 18, 2024 తిరుపతిలో ఓ రైస్ మిల్లులో పనిచేస్తున్న బీహార్ కుటుంబానికి చెందిన ఓ మైనర్ బాలిక ఆలియాను బీహార్కు చెందిన యువకుడు దిలీప్ అనే యువకుడు అత్యాచారం చేసి హత్య చేశాడు. జూలై 18, 2024 తిరుపతిలోని రాయల్ నగర్కు చెందిన శ్రీనివాస్ అనే బిజినెస్ మ్యాన్ అతని తల్లిని హత్య చేశాడు ఒకడు. అలాగే అతని చిన్న కూతురిని కూడా కత్తితో గాయపరిచాడు. హత్య చేసిన వ్యక్తి ముసుగుతో బండి మీద వచ్చాడు. హత్య చేసిన తర్వాత అదే బండిపై అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇటువంటి సంఘటనలు కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దాదాపు 20 నుంచి 25 వరకు జరిగాయి. కానీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి చలనము లేదు. ఇటువంటి చర్యలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమీ లేవు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అమ్మాయిల వంక అబ్బాయిలు చూడాలంటే వారి వెన్నులో వణుకు పుట్టేలా, భయం పుట్టేలా చట్టాలను అమలు చేస్తామంటూ ప్రకటించారు. కానీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దాదాపు ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. కానీ హత్యలు చేసేవాడు కానీ అత్యాచారాలు చేసేవాడు కానీ ఎవడో భయపడటం లేదు. ఇటువంటి సంఘటనలతో ఆంధ్రప్రదేశ్ అత్యాచార ఆంధ్రప్రదేశ్గా మారుతుంది, సౌత్ బీహార్గా మారుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇక నుంచైనా గట్టి చర్యలు తీసుకొని ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని ఆశిద్దాము.